और भी आगे बढ़कर अल्लाह हमें काम करने की तौफीक अता फरमा। सल्लल्लाहु अलैहि वसल्लम। रब्बना आतिना फ़िद दुनिया हसनतन व फ़िल आखिरति हसनतन व क़िना अज़ाबन नार। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
ఇప్పుడు హబీబ్.
ఓకే, అందరికీ నమస్కారం. తర్వాత ముఖ్యంగా ఇప్పుడు వేంపల్లె పట్టణంలో ఉన్నాం. ఈ చేరికలు ఇవన్నీ కూడా చూడండి. అసలు పులివెందుల్లో దాదాపు 500 కుటుంబాలు, ముస్లిం కుటుంబాలు అన్నీ కూడా, అంటే గౌస్ తర్వాత ఇస్మాయిల్ వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ బంధువులు, తర్వాత వాళ్ళ అనుచరులు అంతా కూడా దాదాపు ఈరోజు బ్రహ్మాండమైన అరేంజ్మెంట్లు అన్నీ చేసి ఒక 500 కుటుంబాలు పార్టీలో చేరడం జరిగింది. గతంలో కూడా మొన్న జరిగిన ఎలక్షన్స్లో కూడా ఈ ప్రాంతానికి చెందిన బూతుల్లో వచ్చేసి దాదాపు వైఎస్ఆర్కే మంచి మెజారిటీ వచ్చింది. ఈ స్థానిక సంస్థలు, ఈ తర్వాత పంచాయతీ ఎన్నికలు ఇవన్నీ వీటిలో దృష్టిలో పెట్టుకుని ఇందులో భాగంగా అందరినీ అంటే ఎవరైతే బలంగా ఉండి అటువైపు ఉండి వాళ్ళు మంచి వాళ్ళైన వాళ్ళను మా వాళ్ళంతా కన్సల్ట్ కావడం, వాళ్ళంతా కూడా పార్టీలోకి చేరడం ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇంత మంచి వాతావరణంలో జరిగింది. తర్వాత ఇక్కడ ఎవరైతే వాళ్ళు చేరారో ఆ సందుల్లో కొన్ని చిన్న చిన్న డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా అవన్నీ చేస్తాం. టోటల్గా ఒక 30-40 సంవత్సరాల నుంచి ఏదైతే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ వాళ్ళంతా కోరుకుంటున్నారో, ఈసారి స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో సర్పంచ్ కానుంచి, ఎంపీటీసీ కానుంచి, జెడ్పీటీసీ కానుంచి, వార్డు మెంబర్ కానుంచి ప్రతి చిన్న పదవి అయినా కూడా తెలుగుదేశం పార్టీకే రావాలి, తెలుగుదేశం పార్టీ వాళ్ళే అందులో గెలవాలని ఏకైక కృత నిశ్చయంతో 30-40 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తా ఉన్నాం. ఆ క్షణం రానే వస్తా ఉంది. తప్పకుండా మా కార్యకర్తలను అందరినీ కూడా వాళ్ళు ఏ పదవి వాళ్ళ అర్హతను బట్టి కోరుకుంటారో ఆ పదవిలో గెలిపించేందుకు మేము మా టీం సాయశక్తులా ప్రయత్నించి ఇందులో 100కి 100%, 100% సక్సెస్ కాబోతున్నాం. ఓకే, అందరికీ నమస్కారం. తర్వాత ముఖ్యంగా ఇప్పుడు వేంపల్లె పట్టణంలో ఉన్నాం.
సైలెన్స్. మైక్లో చెప్పు సైలెన్స్ అని.
ఈ చేరికలు ఇవన్నీ కూడా చూడండి. అసలు పులివెందుల్లో దాదాపు 500 కుటుంబాలు, ముస్లిం కుటుంబాలు అన్నీ కూడా, అంటే గౌస్ తర్వాత ఇస్మాయిల్ వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ బంధువులు, తర్వాత వాళ్ళ అనుచరులు అంతా కూడా దాదాపు ఈరోజు బ్రహ్మాండమైన అరేంజ్మెంట్లు అన్నీ చేసి ఒక 500 కుటుంబాలు పార్టీలో చేరడం జరిగింది. గతంలో కూడా మొన్న జరిగిన ఎలక్షన్స్ లో కూడా ఈ ప్రాంతానికి చెందిన బూతుల్లో వచ్చేసి దాదాపు వైఎస్ఆర్కే మంచి మెజారిటీ వచ్చింది. ఈ స్థానిక సంస్థలు, ఈ తర్వాత పంచాయతీ ఎన్నికలు ఇవన్నీ వీటిలో దృష్టిలో పెట్టుకుని ఇందులో భాగంగా అందరినీ అంటే ఎవరైతే బలంగా ఉండి అటువైపు ఉండి వాళ్ళు మంచి వాళ్ళు అయిన వాళ్ళను మా వాళ్ళంతా కన్సల్ట్ కావడం, వాళ్ళంతా కూడా పార్టీలోకి చేరడం ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇంత మంచి వాతావరణంలో జరిగింది. తర్వాత ఇక్కడ ఎవరైతే వాళ్ళు చేరారో ఆ సందుల్లో కొన్ని చిన్న చిన్న డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా అవన్నీ చేస్తాం. టోటల్ గా ఒక 30-40 సంవత్సరాల నుంచి ఏదైతే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ వాళ్ళంతా కోరుకుంటున్నారో, ఈసారి స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో సర్పంచ్ కానుంచి, ఎంపీటీసీ కానుంచి, జెడ్పీటీసీ కానుంచి, వార్డు మెంబర్ కానుంచి ప్రతి చిన్న పదవి అయినా కూడా తెలుగుదేశం పార్టీకే రావాలి, తెలుగుదేశం పార్టీ వాళ్ళే అందులో గెలవాలని ఏకైక కృత నిశ్చయంతో 30-40 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తా ఉన్నాం. ఆ క్షణం రానే వస్తా ఉంది. తప్పకుండా మా కార్యకర్తలను అందరినీ కూడా వాళ్ళు ఏ పదవి వాళ్ళ అర్హతను బట్టి కోరుకుంటారో ఆ పదవిలో గెలిపించేందుకు మేము మా టీం సాయశక్తులా ప్రయత్నించి ఇందులో 100కి 100%, 100% సక్సెస్ కాబోతున్నాం.